So ఈ ఇయర్ వచ్చేసరికి క్లింకారా వచ్చింది.
Yeah!
వచ్చిన తర్వాత అంటే మెగా ప్రిన్సెస్ వచ్చాక full mega family full luck మళ్ళీ మొత్తం తిరిగి వచ్చింది అనిపిస్తుంది.
Yeah!
Like Oscar రావడం రామ్ చరణ్ గారికి, అండ్ చిరంజీవి గారికి పద్మ విభూషణ్, అండ్ అలాగే మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వడం, అండ్ మీరు ప్రొడ్యూసర్గా మారడం, how does it feel?
Thank It feels amazing అండి. అంటే ఆహ్, నిజంగా I want నేను కూడా చరణ్‌కి కూడా నేనే చెప్పాననమాట. క్రెడిట్ అందరూ కారాకిస్తున్నారు. అన్ అంత పాజిటివిటీ రావడానికి అంటే అంత బుజ్జి దాని మీద అంత ప్రెషర్ అవసరమా అన్నాడు అనమాట. But yeah! It's very happy. It's been a great year. నేను నా ప్రీ రిలీజ్‌లో కూడా చెప్పాను. It's been a very good year for us. Cinema కూడా మీరు హిట్ చేసేస్తే I will be very happy అని.
అయిపోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you.
And క్లింకారాతో మీరు మీ అనుబంధం ఎలా ఉంటుంది? ఏం మాట్లాడతారు? మాట్లాడుతుందా క్లింకారా ఏమన్నా?
మాట్లాడట్లా. No, she doesn't talk.
okay. ఆహా!
అరుస్తుంది గట్టిగా. చాలా గట్టిగా అరుస్తుంది.
<chuckles>
చాలా she is very naughty. She is very sweet. Very naughty. ఆహ్, ఇదేంటి అంతే చాలా అల్లరి. బర్డ్స్ ఉంటాయి చరణ్ ఇంట్లో.
హ్మ్.
బర్డ్స్ తోటి ఎక్కువ ఆడుకుంటది. రైమ్ అని ఒక కుక్క పిల్ల రైమ్ ఉంది కదా!
హ్మ్. హ్మ్.
కుక్క పిల్ల దా వాడితో దాంతో ఎక్కువ ఆడుకుంటది. So she is very playful, very sweet.
క్లింకారాని మాకు ఎప్పుడు చూపించబోతున్నారు? మేము అసలు వెయిట్ చేస్తున్నాం ఎప్పుడెప్పుడు చూడాలా అని చెప్పి.
I don't know. It's the parents decision. I wish నేను చూసేసాను. నాకు చాలా హ్యాపీ.
సో దాని తర్వాత ఏంటి అని అంటే ఇప్పుడు సి కొన్నిసార్లు లైఫ్లో కొద్దిగా కొన్నిసార్లు బ్యాడ్ టైం ఉంటుంది. బ్యాడ్ టైం చాలా కష్టంగా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత గుడ్ టైం కూడా స్టార్ట్ అవుతుంది. How does it feel Niharika, good time start అయినప్పుడు how to handle the situations? అంటే చాలామంది ఆడవాళ్ళు ఈ సిచ్యువేషన్లో కూడా ఉండింటారు, అమ్మా నా టైం ఎందుకు ఇలా నడుస్తుంది అని.
యాహ్! అది time to time, time to time చాలా సార్లు అనిపిస్తది.
You have been through.
ఎలా అనిపిస్తుందంటే ఎస్పెషల్‌గా నాకే ఎందుకు ఇదంతా అవుతుంది అన్న ఒక విక్టిమ్ ఫీలింగ్ వచ్చేస్తది కదా!
అవును. <chuckles> హ్మ్.
But it's not just that. Understanding that everyone is going through their own problems. Understanding that you are not alone is very important.
హ్మ్.
ఒక బర్డ్ ఐ వ్యూ పర్స్పెక్టివ్‌లో చూసుకుంటే మన ప్రాబ్లమ్ ఇంత.
అవును.
ఎందుకంటే నా నేను ప్రాబ్లమ్స్ తోటి ఒకసారి ఇంటికెళ్ళి నాన్న దగ్గర ఏడ్చినప్పుడు నాకు చాలా సాడ్‌గా ఉంది ఈరోజు. I'm feeling very sad, like I'm feeling ఇది అని చెప్పినప్పుడు నాన్న ఆహ్, అప్పుడు జనసేనలో జనవాణికి వచ్చిన ఒక ఒక ఆవిడ స్టోరీ చెప్పారనమాట.
హ్మ్.
అది వినిన తర్వాత I did not feel like my problem is a problem. So ఇమ్మీడియేట్‌గా ఏడుపు ఆపేసాను ఇంక. ఓకే.
నైస్. అంటే చాలా మంది ఆడవాళ్ళు కూడా అబ్బా నాకు ఈ చిన్న ప్రాబ్లమే పెద్ద ప్రాబ్లమ్గా అనుకుంటూ ఉంటారు.
Exactly. Just understanding that you are not alone.
హ్మ్.
It's all a passing cloud. Good times will come, bad times will also come.
హ్మ్.
But good times also will come and go, bad times also come and go. That's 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 life. Just understanding that it's all a part and parcel of life.
And మీరు ఒక పా- ఒక విధంగా చెప్పాలంటే ఇన్స్పిరేషన్ అనే చెప్పొచ్చు. ఎందుకనంటే టఫ్ చూశారు, ఇప్పుడు మళ్ళీ లైఫ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, కొత్త ఎక్సైట్మెంట్తో యూనివర్స్ కూడా మీకు ఫేవర్ చేస్తుంది.
Yeah!
Thanks for being strong and thanks for being an inspiration also.
Thank you. Thank you so much.
I'm really being honest.
Thank you. Thank you so much.
And.